సైడ్ పెట్టారు అది. కాదులే, కేక్ మీద పడకుండా లేదు.
షుగర్ లేదులే, బాగా పెట్టాను. షుగర్ లేదులే.
ఒక నిమిషం.
ఓకే అన్న.
Thank you. వద్దునా? ఇప్పటికి ఐదారు అయినాయి.
ఓకే.
అన్న, లాస్ట్ ఇయర్ మీ బర్త్డే కదా అక్కడ వచ్చి కేక్ కట్ చేసింది, నాకు ఎప్పుడో గుర్తుంది. అప్పుడే వన్ ఇయర్ అయిపోయిందా?
సేపు వస్తుందన్నా.
మీ- మీ ఫ్లాట్ కింద వచ్చి ఆ రోజు కేక్ కట్ చేసినాము.
శ్యామ్,
మీరు షాదీఖానా పోయించినప్పుడు ఫోన్ చేస్తే
అన్నా, ఫిరోజ్ అన్న, ఒకసారి పెట్టాను అన్న. ఇందాక చేయడం పెట్టాను. చేస్తే నువ్వు ఏదనుకున్నా అనుకున్నా నేను కాదు.
ఓకే అన్న.
Thank you అందరికి, thank you thank you. Photo photo.
నిలబడండి భయ్, ఫోటో దిగుదాం.
ఆ, నిలబడండి అన్న.
రా మధున్న.
ఏ చోటు,
ఫోటో అన్నా.
ఒక నిమిషం అన్న.
ఓకే అన్న.
ఉండు.
ఎనుకొని నడిపించేది.
ఓకే అన్న.
వాయిస్ ఇస్తాను.
ఈరోజు మా శ్యామ్ సుందర్ అన్న గారిది ఫిఫ్టీ ఎయిత్ బర్త్డే. చెప్పాలన్నా ఏజ్ వద్దా?
చెప్పనా? ఏ చిన్న పిల్లనే నేనేమన్నా?
ఫిఫ్టీ ఎయిత్ బర్త్డే సెలబ్రేట్ చేసుకుంటున్నాము. చాలా ఆనందంగా ఉంది. ఇట్లాంటి బర్త్డే ఇంకా ఎన్నో జరుపుకోవాలని, అన్న ఇంకా ఉన్నత స్థాయిలో వెళ్ళాలని కోరుకుంటూ అన్నకి once again many many happy returns of the day.
Thank you, thank you, thank you. అందరికీ నమస్కారం. ఈరోజు నా పుట్టినరోజు సందర్భంగా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మన యువ నాయకులు ఎన్ఎండి ఫిరోజ్ గారు ఇక్కడికి పిలిచి కేక్ కటింగ్ చేయించడం అనేది నిజంగా ఆనందదాయకం వస్తుంది. ఒక ఫ్యామిలీ మెంబర్స్ లో మధ్యలో జరుపుకునేట్టు, ఎందుకంటే తెలుగుదేశం ఫ్యామిలీ మెంబర్స్ ఇక్కడ ప్రతి ఒక్కరిది ఇక్కడ బర్త్డే పార్టీ జరుపుతున్నాడు అన్న. నిజంగా కూడా అది ఒక ప్రియారిటీ ఇవ్వడం అనేది నిజంగా ఆనందం అనిపించింది. వారి ఆశీస్సులు ఎల్లప్పుడూ నా మీద ఉండాలని చెప్పి, అందరి మీద కూడా ఉండాలని చెప్పి ఈ సందర్భంగా ఈ కేక్ కటింగ్కు నాకు ఇక్కడ చేపించినందుకు వారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. జై హింద్, జై తెలుగుదేశం.